Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోకి వచ్చేసరికి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి ఐశ్వర్య ప్రాప్తిని ఏ విధంగా కలిగించుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. దానికోసం అయితే పసుపు అలాగే సాల్ట్ ఇవి రెండింటిని కూడా మన వంటగదిలో డైలీ మనం యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఆ రెండింటిని మనం వాడిన తర్వాత రెండింటిని వేరువేరుగా కాకుండా ఒకదానికొకటి తగిలేటట్లు పక్క పక్కనే పెట్టి చూడండి. మన ఇంట్లో వచ్చిన మార్పుల్ని మీరు గమనించండి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, ఉప్పుని దేనికి ఉపయోగిస్తామండి? నెగిటివ్ ఎనర్జీని పోగొట్టడానికే కదా ఉపయోగిస్తాము. అలాగే పసుపునైతే మన ఐశ్వర్య ప్రాప్తిని కలిగించడానికైతే పసుపుని యూజ్ చేస్తూ ఉంటారు కదండి. ఈ రెండింటిని పక్క పక్కన పెట్టడం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి అలాగే ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్స్ కూడా తెలియజేయండి. Thank you friends.